రాజ్యాంగ హక్కుల్ని కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలు, వర్ణ వివక్ష, సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ భారత జోడో న్యాయ యాత్రకి మరోసారి శ్రీకారం చుడుతుందని Congress party state working president Mastan Vali వెల్లడించారు. మణిపూర్ నుండి ముంబై వరకు ఈ నెల పద్నాలుగున యాత్ర ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో మస్తాన్ వలీ శనివారం Guntur లో స్టిక్కర్లు ఆవిష్కరించి వాహనాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్ని అడ్డంకులు సృష్టించినా తమ పార్టీ చేపట్టిన న్యాయ యాత్రని విజయవంతం చేస్తామని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు ఉస్మాన్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు కరీం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జయప్రదం చేయండి భారత్ జోడో న్యాయ యాత్రను, జయప్రదం చేయండి భారత్ జోడో న్యాయ యాత్రను,
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
ప్రదం చేయండి భారత్ జోడో న్యాయ యాత్రని, జయప్రదం చేయండి భారత్ జోడో న్యాయ యాత్రని.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
కాంగ్రెస్ పార్టీ
జోడో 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 జోడో. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. న్యాయయాత్ర భారత్ జోడో యాత్రను జయప్రదం చేయండి. నయాయాత్ర భారత్ జోడో యాత్రను వర్ధిల్లాలి మస్తాన్ వలి గారి నాయకత్వం, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జోడో జోడో జోడో.
గతంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నాలుగు వేల ఎనభై ఏడు కిలోమీటర్లు దేశంలో జరుగుతున్నటువంటి వర్ణ వివక్ష, సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద పాదయాత్ర చేసినటువంటి చరిత్ర లేదు దేశం కోసం. కానీ రాహుల్ గాంధీ గారు చేపట్టిన తర్వాత దేశంలో ఒక చైతన్యం వచ్చినటువంటి పరిస్థితి. మరి అట్లానే ఇవాళ రాజ్యాంగం ప్రకారం వ్యక్తి స్వేచ్ఛను హరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి దుర్మార్గ విధానాలకు వ్యతిరేకంగా ప్రతి మనిషికి రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛ మరి హక్కులను భంగం వాటిల్లినా కూడా నరేంద్ర మోడీ గారి నోటి నుంచి ఒక్క మాట రానటువంటి మరి ఇవాళ అనిశ్చిత పరిస్థితిలో పార్లమెంట్లో కూడా చర్చించకుండా పారిపోతున్నటువంటి పిరికి ప్రధానమంత్రిగా ప్రజలు భావిస్తున్నటువంటి తరుణంలో ప్రజలకు న్యాయం జరగట్లేదు అనేటటువంటి ఆలోచనతో మణిపూర్ నుంచి మహారాష్ట్ర, మణిపూర్ నుంచి బొంబే వరకు కూడా భారత్ జోడో న్యాయయాత్ర. న్యాయయాత్ర అంటే ప్రతి మనిషికి, వ్యక్తికి, భారతీయుడికి న్యాయం జరగాలి అనేటటువంటి దానిలో ఒక న్యాయయాత్రని రేపటి నుంచి ప్రారంభించుకోపోతా ఉన్నటువంటి పరిస్థితి. ఈ న్యాయయాత్రకు భయపడినటువంటి నరేంద్ర మోడీ మణిపూర్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే ఇంపాల్ నుంచి మొదలుపెట్టేటటువంటి కార్యక్రమాన్ని కూడా రాహుల్ గాంధీ గారు చేపట్టేటటువంటి కార్యక్రమం ద్వారా ప్రజలు తిరుగు తిరగబడి నరేంద్ర మోడీ గారిని పరిగెత్తిస్తారు అనేటటువంటి భయపడినటువంటి బీజేపీ ప్రభుత్వం అక్కడ ఇంఫాల్లో పర్మిషన్ ఇవ్వకపోవడం దురదృష్టకరం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఎన్ని అడ్డంకులు వచ్చినా రేపటి రోజు నుంచి భారత్ జోడో న్యాయయాత్ర ప్రారంభమవుతుంది. మణిపూర్లో ఎందుకు ప్రారంభించుకోవడం జరిగిందంటే భారతదేశం విభిన్న రకాల, విభిన్న మతాల, విభిన్న భాషల, విభిన్న సాంప్రదాయాలు కలిగినటువంటి సమ్మేళనం భారతదేశం. ఈ భారతదేశం యొక్క గొప్పతనమే అది. అందుకోసం ఈ దేశం ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశం శాంతియుతంగా మనగలుగుతుంది. కానీ దురదృష్టకరం ఏంటంటే మణిపూర్లో క్రైస్తవుల మీద ఇంకొక తెగకు చెందినటువంటి క్రైస్తవులను రెచ్చగొట్టి మూడు వేల ఐదు వందల మంది మరణించినప్పుడు కూడా ఈ దేశ ప్రధానమంత్రి ఆ యొక్క దేశాన్ని పర్యటించి ఆ రాష్ట్రాన్ని పర్యటించిపోవడం దురదృష్టకరమైన సంఘటన.